Akshaya Pathra. Akshaya Pathra అనగానే మనందరికీ గుర్తుకొచ్చేది ఈ పాత్రలో ఏం వేసినా అది ఎన్నో రేట్లు పెరుగుతూ పోతుందే కానీ ఎప్పటికీ ఖాళీ అవ్వదు. మహాభారతంలో అక్షయ పాత్ర ద్వారానే పాండవులు 12 సంవత్సరాల అరణ్యవాసంలో కొన్ని వేల మందికి ఆహారాన్ని సమకూర్చారు. జూదంలో ఓడిన ధర్మరాజు తన తమ్ముళ్లతో పాటుగా అరణ్యవాసానికి బయలుదేరగా ధర్మం లేని కౌరవుల పాలనలో హస్తినాపుర రాజ్యంలో ఉండలేమంటూ 10,000 మంది బ్రాహ్మణులు పౌరులు పాండవుల వెంట బయలుదేరారు. ఇంతమందికి ఆహారం సమకూర్చడం ఎలా అని ధర్మరాజు మదన పడుతుండగా శౌనక మహారాజు, ధర్మరాజా, జీవకోటికి ఆహారం సమకూర్చే ఆ సూర్య భగవానుడిని 108 నామాలతో ఆరాధించండి అని ఉపదేశిస్తాడు. ధర్మరాజు ప్రాతకాలమునే లేచి నదిలో స్నానం ఆచరించి అంతఃకరణ శుద్ధితో సూర్య భగవానుడిని ఆరాధించడం మొదలుపెట్టాడు. సూర్య భగవానుడు సాక్షాత్కరించి ధర్మరాజుకి అక్షయ పాత్రను ఇచ్చి, ధర్మరాజా, ఈ 12 ఏళ్ల అరణ్యవాసంలో అడవిలో దొరికే దుంపలు కందమూలాలతో ఈ పాత్రలో వండి ఎంతమందికి వడ్డించినా పాత్ర ఖాళీ అవ్వదు అని చెప్పాడు. కానీ ఈ అక్షయ పాత్రను పూర్తిగా కడిగి బోర్లిస్తే మాత్రం ఆ రోజుకి ఇక పూర్తయినట్లే అని చెప్పి అంతర్ధానం అయ్యాడు. ఆ రోజు నుండి పాండవులతో పాటు అడవికి వెళ్లిన కొన్ని వేల మందికి అక్షయ పాత్ర ఏ లోటు లేకుండా ఆకలి తీర్చింది. ద్వాపరయుగం నాటి అక్షయ పాత్ర మరి ఇప్పుడు ఎక్కడ ఉందో తెలుసుకుందాం. త్రేతాయుగంలో హనుమంతుడు, ద్వాపరయుగంలో భీముడు, వీరిద్దరూ వాయుదేవుడి అంశతో పుట్టినవారు. అదే వాయుదేవుని అంశతో కలియుగంలో పుట్టినవారు మాధ్వాచార్యులు. ఒకరోజు మాధ్వాచార్యులు తన శిష్యులతో కలిసి కురుక్షేత్రం జరిగిన ప్రదేశం హస్తినకు వెళ్లి తన గత జన్మ జ్ఞాపకాలు గుర్తు చేసుకుని, ఈ మట్టి కిందే నా గద ఇప్పటికీ ఉంది, ద్వాపరయుగంలోని భీమసేనుడిని నేనే అని చెప్పాడు. ఆశ్చర్యపోయిన శిష్యులు ఆయన చెప్పేది నిజమేనా అని తవ్వి చూడగా వజ్రాలతో అలంకరింపబడిన 6 అడుగుల బంగారు గద బయటపడింది. మాధ్వాచార్యులు తిరిగి దానిని అక్కడే పాతిపెట్టమని ఆదేశించి అక్కడి నుండి వెళ్లిపోయారు. మాధ్వాచార్యులు 700 సంవత్సరాల క్రితం కర్ణాటకలోని ఉడుపిలో స్వయంగా శ్రీకృష్ణుడి విగ్రహ ప్రతిష్టాపన చేసి అక్షయ పాత్రను దానితో పాటు గరిటెను ఇచ్చి వీటి ద్వారా అన్నదానం చేస్తే ఎన్ని వేల మంది వచ్చినా వారికి ఆహారం సమకూర్చవచ్చునని చెప్పాడు. ద్వాపరయుగంలో ధర్మరాజుకి సూర్యభగవానుడు ఇచ్చిన అక్షయ పాత్ర రాగితో చేసింది. కానీ ఉడిపిలో ఉన్న అక్షయ పాత్ర చెక్కతో చేసినది. ఇది మాధ్వాచార్యులు తన తపశ్శక్తితో సృష్టించి ఇచ్చిన అక్షయ పాత్ర. పాండవులు వాడిన అక్షయ పాత్ర ఇది కాదు. ఉడిపిలో ఆహారం వండిన తర్వాత ఒక పాత్రలో ఉంచి అక్షయ పాత్రతో గరిటెతో తాకించిన తర్వాత ఎన్ని వేల మంది వచ్చినా సరిపోతుందని చెబుతారు. అందుకనే గత 700 సంవత్సరాలుగా ఉడిపిలో నిత్య అన్నదానం చేస్తున్నారు. జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మన ఛానల్ను ఫాలో అవ్వండి.